హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం పురాతన దేవాలయాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. దేశంలో లెక్కలేనన్ని చిన్న పెద్ద దేవాలయాలు ఉన్నాయి. అవి వారి సంస్కృతి, విశ్వాసాలకు ప్రసిద్ధి చెందాయి. అలాగే దేశంలో అనేక రహస్యమైన దేవాలయాలు కూడా కలవు. వాటిలో ఒకటి సోమనాథ్ దేవాలయం. సోమనాథ్ ఆలయంపైకి గజనీ మహమ్మద్ దండయాత్ర చేసి అక్కడ విలువైన సంపదను దోచుకెళ్లారు. ఆ సమయంలో జరిగిన యుద్ధంలో ఎంతో వేల మంది హిందువులు చనిపోయారని మనం చరిత్ర పుస్తకాలలో చదువుకున్నాము. సోమనాథ్ ఆలయం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుజరాత్లో సోలంకి రాజులు పరిపాలించే సమయం అది. 1000 సంవత్సరాల కిందట సోమనాథ్ని గుజ్జర్ల రాజ్యానికి మత రాజధానిగా పరిగణించేవారు. సౌరాష్ట్ర తీరాన సోమనాథ్ దేవాలయం కారణంగా ఈ ప్రాంతాన్ని ఈ విధంగా భావించేవారు. ఈ ఆలయంలో ఎంతో విలువైన సంపద కలదు. ఈ ఆలయం ఏ విధంగా కట్టారంటే భారీ రాతి పలకల మీద ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ మందిరం పైకప్పు 56 స్తంభాలపై ఉంటుంది. ఆలయ శిఖరం మీద 14 బంగారపు గోళాలు ఉండేవి. వాటి మీద సూర్యరశ్మి పడిగానే అవి మెరుస్తూ చాలా దూరం వరకు కనిపించేవి. ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం 7 మూరల ఎత్తు ఉండేది. దానిపై అనేక జంతువుల చిత్రాలు చెక్కి ఉండేవి. వజ్రాలతో పొదిగిన కిరీటం శివలింగం మీద అలంకరించి ఉండేది. శివుని సేవకులకు ప్రతీకగా గర్భగుడి సమీపంలో పైకప్పు మీద బంగారం, వెండితో చేసిన అనేక మంది మూర్తుల విగ్రహాలు ఉండేవి. గర్భగుడి అంతా రత్నాలతో నిండిపోయి ఉండేది. గర్భగుడి ముందు భారీ బంగారపు గొలుసు వేలాడి ఉండేది. ఆలయం పక్కనే రత్నాలు, బంగారం, వెండి దేవతల విగ్రహాలతో నిండిన భాండాగారం ఉండేది. సోమనాథ్ ఆలయం సీసంతో కూడిన 56 చెక్క స్తంభాలపై నిర్మించారు. లోపలి గదిలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహం 5 మూరల ఎత్తులో గోళాకారంగా 2 మూరల లోతు భూగర్భంలో ఉండేది. ఆ గది అంతా విలువైన రత్నాలు, బంగారుతో నిండిపోయి ఉండేది. అక్కడ దీపాలు వెలిగించగానే ఆ వెలుతురికి ఆ రత్నాలు, బంగారు అంతా మెరిసిపోయి రూమ్ అంతా ప్రకాశించేది. విగ్రహానికి ఒక బంగారు గొలుసు, గంటలను అలంకరించారు. రాత్రిలో ఒక నిర్దిష్ట సమయంలో ఈ గొలుసు కదిలేది. ఘంటారావం వినిపించేలా ఉండేది. ఆలయంలో అనేక బంగారు విగ్రహాలు ఉండేవి. వాటి మీద అత్యంత విలువైన రాళ్ళు పొదిగబడిన విగ్రహాలు కలవు. భారతీయ విగ్రహాలన్నింటిలోకెల్లా సోమనాథుని విగ్రహం అత్యుత్తమైనది. శరీరాన్ని వదిలిన తర్వాత ఆత్మ సోమనాథుని వద్దకు వచ్చి పూజిస్తుందని హిందువులు నమ్ముతారు. భక్తులు తమ విలువైన వస్తువుల్ని ఇక్కడ సమర్పిస్తారు. ఆలయాల నిర్వహణ కోసం 10,000 గ్రామాలను కేటాయించారు. ఆలయంలో అత్యంత విలువైన ఆకర్షణీయమైన రత్నాలను పొందుపరిచారు. ఆలయంలో విగ్రహాలకు పూజలు చేయడానికి తీర్థయాత్రల కోసం 1000 మంది బ్రాహ్మణులు ఇక్కడ ఉండేవారు. యాత్రికుల తలనీలాలు తీయడానికి ఇక్కడ 300 మంది క్షరకులు ఉండేవారని ప్రభాస్ యానే సోమనాథ్ అనే పుస్తకంలో వివరించారు. 11వ శతాబ్దం ఆరంభంలో భారత్లో సోమనాథ్ ఆలయం కీర్తి చాలా పెరిగింది. సోమనాథునికి సంపద కూడా భారీగా పెరిగింది. అందువల్ల సోమనాథుని కీర్తి, సంపద గురించి విన్న గజనీ మహమ్మద్ దీనిపై దృష్టి పెట్టారు.
ప్రపంచ సరిహద్దులను కత్తి బలంతో నిర్ణయిస్తున్న సమయం అది. గజనీ సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత సుల్తాన్ తన రాజ్య సరిహద్దులను విస్తరించాలని నిర్ణయించుకున్నాడు. గజనీ రాజ్యం ఉత్తరాన మధ్య ఆసియా నుంచి దక్షిణాన సింధు వరకు ఆయన రాజ్యం ఉండేది. గజనీ మహమ్మద్ హిందుస్థాన్లో అనేక ప్రాంతాలను జయించాడు. అక్కడ దేవాలయాలను ధ్వంసం చేశాడు. అక్కడ ఉన్న సంపదనంతా దోచుకొని వెళ్ళేవాడు. ఈయన రాజ్యాలను గెలుస్తూ దేవాలయాలను ధ్వంసం చేసుకుంటూ సోమనాథ్ పై కూడా చాలా కోపంగా ఉన్నారని హిందువుల్లో వదంతులు వ్యాపించాయి. ఆ తర్వాత గజనీ మహమ్మద్ సోమనాథ్పై దండయాత్ర చేయాలని నిర్ణయించాడు. 1025వ సంవత్సరంలో అక్టోబర్ 18న 30,000 మంది సైనికులతో గుర్రాలపై సోమనాథ్ వైపు వెళ్ళాడు. అయితే చరిత్ర పుస్తకాలలో ఈ సంఖ్య భిన్నంగా ఉంది. జీతానికి వచ్చిన వాళ్ళు 54,000 మంది ఉండగా మత సైనికులు 30,000 మంది ఉన్నారని వారందరూ సోమనాథ్ ఆలయం వైపు ప్రయాణం సాగించారు. గజనీ నుంచి సౌరాష్ట్ర తీరం వరకు 1420 కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత గజనీ మహమ్మద్ 1026 జనవరి 6న గుజరాత్లోని సోమనాథ్ వద్ద చేరుకున్నాడు. మధేరాలో 20,000 మంది సైనికులతో మహమ్మద్ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో గజనీ మహమ్మద్ గెలిచాడు. మధేరా యుద్ధంలో మహమ్మద్ గెలవడంతో సోమనాథ్పై దండయాత్ర సులభమైంది. గజనీ సోమనాథ్ ఆలయం దోచుకున్న సొమ్ము బరువు 64.8 గ్రెయిన్స్. ఆ దినం విలువ లెక్కించినట్లయితే సుమారుగా 1,05,00,000 పౌండ్లుగా నిర్ధారించారు. అది ఇప్పటి లెక్కల ప్రకారం అయితే 100 కోట్ల పైమాటే అని ఈ ఇన్ఫర్మేషన్ గురించి ఈ బుక్లో పేర్కొనడం జరిగింది. The life and times of Sultan Mahmud of Ghazni book ప్రకారం మహమ్మద్ అందుకున్న దీనార్ల మొత్తం దోపిడీలో ఐదో వంతు మాత్రమే. కొల్లగొట్టిన సొమ్ముతో గజనీ తన రాజ్యానికి చేరుకున్నాడు. 1947 తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సోమనాథ్ ఆలయాన్ని పునరుద్ధరించారు. సోమనాథ్ ఆలయం పునరుద్ధరించడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది చాలా ప్రత్యేకమైన పాత్ర వహించారు. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.